మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభం తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఆదరణ గడియ అనేటువంటి ఈ దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని, మీ కుటుంబాల్ని ఈ విధంగా దర్శించి దేవుని మాటలు మీతో పంచుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవదేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఇంకా మిమ్మల్ని, మీ కుటుంబాల్ని ఆయురారోగ్యాలతో దేవుడు దీవించును గాక. ఆమేన్. రండి, దేవుని యొక్క వాక్యం విందాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు ఒక చిన్న వాక్యాన్ని దేవుడు ప్రేరేపించాడు. ఈ రోజు దేవుడు మనతో పంచుకోవాలనుకున్న మాట ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించిన మాట ఏంటంటే, ఈ పేరు నీకు పెట్టబడును. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, ఈ పేరు నీకు పెట్టబడును. దేవుడికి మహిమ కలుగును గాక. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 12వ వచనం మాట, దేశములో నివసించున్నట్లుగా త్రోవలు సిద్ధపరచువాడా అనియు నీకు పేరు పెట్టబడును. దేవుడికి మహిమ కలుగును గాక. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున నీకు కొన్ని పేర్లు పెట్టాలనుకుంటున్నాడు. చూడండి, తల్లిదండ్రులు కొన్ని ముద్దు పేర్లు పెడతా ఉంటారు. తల్లిదండ్రులు సర్టిఫికెట్లో రాయటికి కొన్ని పేర్లు పెడతా ఉంటారు. ఫ్రెండ్స్ కూడా మనకి కొన్ని కొన్ని పేర్లు పెడతా ఉంటారు. మనకు అత్యంత సన్నిహితులైనటువంటి బిడ్డలు కూడా కొంతమంది కొన్ని కొన్ని పేర్లు పెట్టుకుంటారు. విశేషంగా చూడండి, ఆ భార్య కూడా తన భర్తని ముద్దుగా కొన్ని పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటది. భార్య అని కూడా భర్తని ముద్దుగా పిలుస్తుంది, భర్త భార్యను కూడా పిలుస్తాడు. అయితే దేవుడు నీకు కొన్ని పేర్లు పెట్టాలనుకుంటున్నాడు. ఈ మనుషులు పెట్టే పేర్లు ఒక విధంగా ఏదో నీకు గుర్తింపు కోసం ఆ పేర్లు. కానీ దేవుడు మనకి పెట్టే పేర్లు అంటే తెలుసండి, దేవుడు మనకి పలానా పేరు అని పెడితే దానివల్ల గొప్ప మేలు మనం పొందుకుంటాం కనుక, దానివల్ల గొప్ప దీవెన మనం పొందుకుంటాం కనుక, గొప్ప ఆశీర్వాదానికి మనం వారసులు అవుతాం కనుక ఆ పేరు పెట్టాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. దేవుడు అంటున్నాడు, నేను వాళ్ళకి పేరు పెట్టాలనుకుంటున్నాను అని చెప్తున్నాడు. బైబిల్లో కూడా మనం గమనిస్తే శారాయి అన్నటువంటి ఆమెని దేవుడు శారాగా మార్చాడు. అబ్రామ్ అన్నటువంటి వ్యక్తిని దేవుడు అబ్రాముగా మార్చాడు. రకరకాలుగా పేర్లు కూడా దేవుడు యాకోబుని ఇశ్రాయేల్ని పేరు మార్చాడు. ఈ రోజున వాక్యం వింటున్న మనకు కూడా దేవుడు పేర్లు మార్చాలని, ఈ పేరు పెట్టాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ఏ పేరు పెట్టాలనుకుంటున్నాడు? దేవుడికి ఆ పేరు పెట్టాలనే ఆలోచన మన పట్ల ఎందుకు కలిగింది? ఆ పేరు పెట్టడం వలన మనకేం గొప్ప ఆశీర్వాదం రాబోతుంది కనుక, ఆ పేరు వెనకాల గొప్ప మర్మం ఉంది కనుక, ఆ పేరు వెనకాల గొప్ప దీవెన మన కొరకు సిద్ధపరిచి ఉన్నది కనుక ఆ పేరు పెట్టాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ఏ పేరు పెట్టాలనుకుంటున్నాడో ఒక రెండు మూడు మాటలు చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. దేవుని బిడ్డలారా గమనించండి. మొదటిగా మనం చదవబడిన లేఖన భాగంలో యెషయా గ్రంథం 58వ అధ్యాయంలో 12 వచనాల మాట ఏంటంటే, మనకి పెట్టే మొదటి పేరు ఏంటో తెలుసా? పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదవు అని పేరు నీకు పెట్టబోతున్నాడు. పాడైపోయిన పునాదులను మరలా తిరిగి నువ్వు కట్టెదవు అని పేరు నీకు పెట్టబోతున్నాడు. పాడైన పునాదులు అంటే చాలా కుటుంబాలు ఆత్మీయంగా మనం పరిశీలన చేస్తే ఆత్మీయంగా చాలా పునాదులు పాడైపోతున్నాయి.
ఆత్మీయంగా చాలా మంది చల్లారిపోతున్నారు, పునాదులు శిథిలమైపోతున్నాయి, అంటే భక్తిలో శిథిలమైపోతున్నారు, భక్తిలో తప్పిపోతున్నారు. అలాంటి వారిని మళ్ళీ తిరిగి కట్టేవాడా అని నీకు పేరు పెట్టబోతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. దేవుడికి మహిమ కలుగును గాక. పాడైపోయిన పునాదును నువ్వు మరలా కట్టేదవు అని పేరు దేవునికి పెట్టబోతున్నాడు. ఇది ఎంత ఆశీర్వాదకరం అండి, ఎంత గొప్ప ధన్యత అండి, ఎంత కృప అండి ఇది. ఈ పేరు నీకు పెట్టని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. నువ్వు ధైర్యంగా ఉండు. ఈ పేరు వెనకాల గొప్ప దీవెన దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆ రెండవది ఆయన పెట్టాలనుకున్న పేరు ఏంటంటే, అదే 58వ అధ్యాయం 12వ వచనంలో మాట ఏంటో తెలుసండి, విరగబడిన దాన్ని బాగు చేయవాడివని నీకు పేరు పెట్టబోతున్నాడు. కొంతమంది హృదయాలు చూడండి విరిగిపోతూ ఉంటాయి. దేవుడి దగ్గర చాలా విషయాలు అడుగుతూ ఉంటారు, దేవుడి సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల సహాయం, దేవుని యొక్క సహాయం, దేవుని కృప, దేవుని ఆశీర్వాదం కొంచెం లేట్ అయినప్పుడు చాలా మంది ఆత్మీయంగా విరిగిపోతూ ఉంటారు, ఆత్మీయంగా సల్లారిపోతారు, రకరకాలుగా మాట్లాడుతుంటారు. అలాంటి విరగబడిన వారిని, విరగబడిన దానిని బాగు చేయవాడా అని నీకు పేరు దేవుడు పెట్టబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలకు గమనించండి, అలాంటి అద్భుతమైన కార్యం చేయబోతున్నాడు. విరగబడిన వాడిని కట్టడం అంటే మామూలు విషయం అండి. అది ఎంత ధన్యత, అంత కృప, దేవునికి అనుగ్రహం మంచి ఒక వరం. ఈ రోజున ఆ పేరు మనకి పెట్టాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. మూడో మాట చెప్తాను, మనకి ఆయన పెట్టాలనుకున్న పేరు నేసా మన మూల వాక్యంలో చదువుకున్న 58వ అధ్యాయం 12వ వచనంలో త్రోవలను సిద్ధపరచువాడా అని పేరు దేవుడు నీకు పెట్టాలని ఆశ కలిగి ఉన్నాడు. మూడో పేరు త్రోవలను సిద్ధపరచువాడా. త్రోవ తప్పిపోతూ ఉంటారు, త్రోవల నుంచి తొలగిపోతూ ఉంటారు. చాలా మంది క్రీస్తు మార్గంలో నడుస్తూ తర్వాత లోకానుసరణ మార్గంలో వెళ్ళిపోతూ ఉంటారు. ఆ త్రోవ తప్పిన వారిని మరల దేవుని మార్గం సిద్ధపరచువాడా అని పేరు దేవునికి పెట్టాలని ఆశ కలిగి ఉన్నాడు. కనుక దేవుని బిడ్డ గమనించు, ధైర్యంగా ఉండు. ఈ పేర్లు ఎవరైతే పెడతాడో, ఈ పేర్లు దేవుడు ఎవరికైతే వాటిని చక్కగా అమరుస్తాడో, ఈ పేర్లు ఎవరైతే దేవుడు చక్కగా లిఖింపజేస్తాడో వారు గొప్ప దీవెన పొందుకుంటారు, గొప్ప ఆశీర్వాదం పొందుకోబోతున్నారు, ఆశీర్వాదం వారసులు చేయబోతున్నావు. ధైర్యంగా ఉండు, దేవుని స్తుతించు. ఈ పేరు పెట్టి నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. తలవంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. ఈ రోజు వాక్యం ద్వారా మీరు మాట్లాడారు. నీకు ఏ పేరు పెట్టబడును అని వాక్యం ద్వారా మాట్లాడావు. ఏ పేరు పెట్టబోతున్నావో, పాడైన పునాదులు మరలా కట్టువాడా అని పెట్టబోతావు, విరగబడిన దాన్ని మరలా కట్టువాడా అని పేరు పెట్టబోతున్నావు. ఆయన ఇక స్థిరపరచువాడా అని నీకు పేరు పెడతాను అంటున్నావు ప్రభా. తండ్రి నీకు వందనాలు. ఈ వాక్యం ప్రతి ఒక్క అలాంటి ఘనమైన పేర్లు మీరు పెట్టండి, ఆశీర్వాదం కూడిన పేర్లు పెట్టండి. ఎంత విలువైన పేర్లు అయ్యా. ఈ పేర్లు వాక్యం ప్రతి ఒక్క బిడ్డకి మీరు అనుగ్రహించి దాని ద్వారా కలుగు దీవెన ఆశీర్వాద ప్రాప్తులు చేసి నీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా గమనించండి, మరొకసారి ప్రభు పేరిట మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమాన్ని చాలా మంది వీక్షిస్తున్నారు. చాలా సంతోషం. మీరు వినటం చాలా సంతోషం. అనేక మందికి వాక్యాన్ని షేర్ చేయండి. వాక్యం చేత అనేక మంది బలపరచబడతారు. ఒకవేళ మీరు ఎవరికైనా ప్రార్థన అవసరం ఉంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లో ఫోన్ చేయండి. మీ కొరకు తప్పక మేము ప్రార్థన చేస్తాం. అలా ఎలాంటి జటిలమైన సమస్య అయినా, అనారోగ్య సమస్యలైనా, ఒకవేళ చీకటి శక్తి సమస్యలైనా, ఒకవేళ రుణ బాధలతో ఉన్న, కోర్టు సమస్యలతో సతమతమవుతున్నా మీ కొరకు తప్పక మేము ప్రార్థన చేస్తాం. ఒకవేళ సంతానము లేక బాధపడుతున్నారా, సొంత గృహం లేక బాధపడుతున్నారా, మీరు ఫోన్ చేయండి. మీ కొరకు తప్పక మేము ప్రార్థన చేస్తాం. మా ప్రేయర్ టీం వాళ్ళు ప్రార్థన చేస్తారు. మీరు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఒకవేళ మీలో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ పరిచర్య కొరకు, ఈ ఛానల్ కొరకు మీరు ఎక్కువగా ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.